అసంఘటిత కార్మికుల కనీస వేతనాలు 26,000 రూపాయలు వెంటనే పెన్షన్ 9,000 రూపాయలు వెంటనే
ఇవ్వాలి. ఇవ్వాలి.
సిపిఐ సిపిఐ.
జిందాబాద్. జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం అంతకు ముందటి నుంచి దాదాపు భారతదేశంలో ఈ సార్వత్రిక సమ్మె 18వ సార్వత్రిక సమ్మె చేస్తూ ఉన్నారు దేశవ్యాప్తంగా. ముఖ్యంగా ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు 2 కోట్ల ఉద్యోగాలు పరిశ్రమలు తెరిపిస్తామని ఒక హామీ ఇచ్చింది. అవి పోయి ఉన్న ఉద్యోగాలు ఊడిపోయి పరిశ్రమలు మూసేయడం ఒకటి. అసంఘటిత కార్మికులకు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, కనీస వేతనానికి కనీస పని కనీస వేతనం అని. కనీసం ఒక కార్మికుడు అసంఘటిత కార్మిక సంఘాల్లో అసంఘటితంగా ఉన్న కార్మికులందరికీ 26,000 వేతనం ఇవ్వాలని అనేక సందర్భాల్లో పోరాటం చేస్తూ ఉంది. అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్లు కానీ, మధ్యాహ్న భోజన వర్కర్లు కానీ, అట్లనే అనేక రంగాల్లో ప్రభుత్వ రంగ సంస్థల్లో, గ్రామ పంచాయతీలో కానీ పనిచేసే కార్మికులు, మున్సిపాలిటీలో పనిచేసే కానీ, అంటే ఆసుపత్రుల్లో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే కార్మికులకు కానీ కనీసం 26,000 వేతనం ఇచ్చి ఒక 9,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఇంకా పలు డిమాండ్లతోటి చేస్తూ ఉన్నాయి. ఈ సమ్మెలో దాదాపు దేశంలో దాదాపు 40 నుండి 50 కోట్ల మంది పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఈ సమ్మెలో సిపిఐ పార్టీ కూడా బలపరుస్తూ సపోర్ట్ చేస్తా ఉన్నాం. మా కార్మిక అనుబంధ సంఘం కాబట్టి వాళ్ళకు పూర్తి మద్దతు చేస్తూ సిపిఐ పార్టీ కార్మికుల సమ్మె ఏదైతే సమ్మె చేస్తుందో దేశవ్యాప్తంగా ఆదిలాబాద్ జిల్లాలో చేస్తున్న దానికి కూడా సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి పూర్తి మద్దతు ఇస్తా ఉన్నాం. దీంట్లో సిపిఐ కార్యకర్తలు కూడా జిల్లా వ్యాప్తంగా, ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అందరూ పాల్గొనాలని, ఎక్కడ సమ్మె చేసిన అసంఘటిత కార్మికులు ఆ సమ్మెలో సిపిఐ నాయకులు, సిపిఐ కార్యకర్తలు పాల్గొనాలని చెప్పి సిపిఐ ఆదిలాబాద్ జిల్లా సమితి పిలుపునిస్తా ఉన్నది. ముఖ్యంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించి ముడిపడి ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి రిమ్స్ ఆసుపత్రి ఉన్నది. రిమ్స్ ఆసుపత్రిలో పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఉన్న కార్మికులందరికీ, అంటే మున్సిపాలిటీలో కూడా పర్మనెంట్ చేయాలి, అంగన్వాడీలు పర్మనెంట్ చేయాలి, ఆశా వర్కర్లు పర్మనెంట్ చేయాలి. ఇల్లు అవసరమే, ప్రభుత్వానికి అవసరమే. ప్రభుత్వానికి వారధిగా పనిచేసే వాళ్ళు ఇలా చేయకపోవడం చాలా అన్యాయం. ఒక ఎమ్మెల్యేకు లక్ష, లక్షన్నర పెన్షన్ వస్తాయి, ఎంపీకి 2 లక్షల పెన్షన్ వస్తాయి, ఎమ్మెల్యే ఉన్నప్పుడేమో 3 లక్షల జీతాలు వస్తున్నాయి. ఇంత 30-35 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్డ్ అయ్యే వాళ్ళకు మరి నూతన పెన్షన్ విధానంతో ఇలా పెన్షన్ లేకుండా పోతామని కనీసం కార్మికులు, అసంఘటిత కార్మికులకు కనీసం ప్రతి రంగంలో అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, ఆసుపత్రిలో పనిచేసేటోళ్ళు, మున్సిపాలిటీ, గ్రామ పంచాయత్ అంటే హమాలీలకు కూడా అనేక కష్టాలు పడి పాపం జీవితకాలం పనిచేసి సివిల్ సప్లై హమాలీస్ కానీ వాళ్ళకు కూడా ఆరోగ్యం ఖరాబ్ అయ్యి జీవితంలో పనిచేయకుండా అయితే వాళ్ళకు కూడా హమాలీలకు కూడా తప్పకుండా వాళ్ళకు పెన్షన్ విధానం అనేది 9,000 మినిమం ప్రతి నెల ఇవ్వాల్సిన అవసరం అనేది దాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చించి మరి ఆదుకోవాలని చెప్పేసి ఈ సమ్మె చరిత్రాత్మకమైన సమ్మె. ఈ సమ్మెలో ప్రతి ఒక్కరూ కార్మిక సంఘాలతో పాటు మరి సిపిఐ పార్టీ కానీ ఇతర రాజకీయ పక్షాలు కూడా పూర్తిగా మద్దతు చేసి సక్సెస్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.